శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున అక్టోబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. అక్టోబర్ మాసం మిథున రాశి మృగశిర 3, 4, అలాగే ఆరుద్ర 1, 2, 3, 4, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మిథున రాశిలోకి వస్తాయండి. ఈ రాశి ఉన్న స్త్రీలకు పురుషులకు అందరికీ కూడా ఈ మాసం యోగదాయకంగా ఉందండి. గ్రహ బలం బాగుంది, గ్రహ సంచారం బాగుంది. మీరు ఈ మిథున రాశి వారు గత 2-3 నెలలుగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కొన్ని బాధలు పడ్డారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. కానీ ఆ సమస్యలన్నీ కూడా మబ్బు విండి విడిపోయి చెప్పుకోవచ్చు. ఏం పర్వాలేదు, కంగారు పడాల్సిన పని అయితే లేదు మీకు. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త ఇబ్బందికరమైన సూచన కనిపిస్తుంది. ప్రయాణ విషయంలో జాగ్రత్త, భగవన్నామస్మరణం చేసి ప్రయాణం చేయండి. ఇక ఆర్థికంగా విషయాలు బాగుంటాయి, రావాల్సిన బాకీలు వసూలవుతాయి. అలాగే రుణాలు ఉన్నవారు తీర్చగలుగుతారు. ఏమైనా రుణాలు చేసినట్లయితే మీరు తీర్చడానికి ఎంతో కొంత తీర్చడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక శుభమూలక ధనం ఏమవుతుంది, విందు వినోదాల్లో పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు, విలువైన వస్తువులు కొనుక్కుంటారు, వాహన యోగం కనిపిస్తుంది. అలాగే నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు, తీర్థయాత్రలు చేస్తారు. అలాగే వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు ఉంటుంది. మీకు గౌరవ పురస్కారం లభిస్తాయి, మీ స్కిల్ బయటపడుతుంది. అలాగే పాత మిత్రులను కలుసుకుంటారు ఈ మాసం మీరు. కొత్త వాళ్ళతో మాత్రం జాగ్రత్త, కొత్త వాళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండాలమ్మా మీరు. ఎందుకంటే వాళ్ళు నమ్మి ముఖ్యమైన పత్రాలు, బంగారం, డబ్బు ఇవ్వద్దు. అబద్ధపు సాక్ష్యం కానీ సాక్ష్య సంతకం కానీ చేయకూడదు. ముఖ్యంగా గురువుని బ్రాహ్మణుని దూషించొద్దు, పెద్దవాళ్ళని గౌరవించండి అమ్మా. అలాగే ఈ రాశిలో ఉన్న వారికి విదేశాలు ఉన్నవారు కూడా బాగుంది. అలాగే చదువు రీత్యా ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే వారు కూడా బాగుందండి, ప్రయత్నం చేసుకోండి. ఇక రియల్ ఎస్టేట్ వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది. అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉన్నారో మీకు బాగుందండి, మంచి మంచి కాంట్రాక్ట్లు వస్తాయి. అలాగే అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకి బాగుంది. కొత్తగా కూడా వ్యాపారం పెట్టుకోవచ్చు, మంచి లాభాలు వస్తాయి. ఇక ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకు బాగుందండి, పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. అలాగే మీకు శాలరీస్ పెరుగుతాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఇక చదువుకునే విద్యార్థి విద్యాలు కూడా బాగుంది, చదువు చక్కగా సాగుతుంది, చక్కగా చదువుతారు, చక్కగా చదవాలి కూడా, ఇతర వ్యాపకాలు పెట్టుకోవద్దు. ఇకపోతే వివాహం అయ్యే అమ్మాయిల అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకోండి, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక నేను చెప్పిన ఈ రాశి ఫలాలు, ఈ గోచార ఫలితాలు కేవలం మీకు 60% పనిచేస్తుంది. మిగతా 40% కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకం ఉంటుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం మీద ఆధారపడుతుంది. మీ జాతకం, జాతకం ఉన్న లగ్నం, లగ్నాతో ఉన్న గ్రహ స్థితిని బట్టి ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి జరగచ్చు, కొంతమందికి జరగకపోవచ్చు. చాలామంది కాల్ చేస్తున్నారు, గురువుగారు మీరు చెప్పిన విషయాలు జరిగినాయి అని కొంతమంది, జరగలేదు కొంతమంది కాల్ చేస్తున్నారు. కాబట్టి గమనించండి. మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే కింద నెంబర్ ఉంది, మా ఆఫీస్ వాళ్ళకి ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. ఇకపోతే ఈ అక్టోబర్ మాసంలో మిథున రాశి వారికి పరిహారాలు చెప్తాను, చేసుకోండి. ముఖ్యంగా మీరు ఈ మాసం అంతా లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోండి. లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోవడం, మీకు దగ్గర గణపతి దేవాలయం ఉంటే దర్శించుకోవడం, గణపతికి చక్కగా గరికతో అర్చించుకోవడం, ఇవి చేసుకోండి. అలాగే ఒక బుధవారం రోజున కిలోపావు పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూట కట్టి దేవాలయంలో బ్రాహ్మణులకు దానం చేయండి. ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ మాసం దీపావళి అమావాస్య వచ్చింది. చక్కగా అందరూ కూడా దీపావళి అమావాస్యకు లక్ష్మీ పూజ చేసుకోండి, చక్కగాని లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. అలాగే ఆ మన్నా నుంచే కార్తీక మాసం ప్రారంభం. అన్ని మాసాల్లో కన్నా కార్తీక మాసం చాలా విశిష్టమైంది. శివకేశవులు ఇద్దరికి కూడా చాలా ప్రీతికరమైన మాసం. చక్కగా శివుని అర్చించండి, విష్ణువుని అర్చించండి, శివ అభిషేకం చేయించుకోండి, అన్ని రకాల పళ్ళరసాలతో చేయించుకోండి. మీ అవకాశాన్ని బట్టి. అవకాశం లేదు ఒక చెమ్ము నీళ్లు పోయండి. ఆ శివలింగం మీద ఒక చెమ్ము నీళ్లు పోస్తే ఆ స్వామి సంతోషిస్తారు. అలాగే సాలగ్రామ దానాలు చేయండి. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించుకోండి, దేవాలయంలో కానీ లేకపోతే మీ ఇంట్లో కానీ చక్కగాని. అలాగే మూగజీవులకు ఆహారం పెట్టండి. ముఖ్యంగా పితృదేవతలు ఉన్నవారు, పితృశాపం ఉన్నవారు తప్పనిసరిగా పితృకార్యాలు చేయండి కార్తీక మాసంలో, చాలా మంచిది. పితృ తర్పణాలు వదలండి, పిండ ప్రదానాలు చేయండి, వీలైతే నదీ క్షేత్రం వెళ్ళండి. లేదండి అయ్యా, లేదంటే మీ ఊళ్ళోనే మీ దగ్గర శివాలయంలో అయ్యగారిని పట్టుకుని చేయించుకోండి చక్కగాని. ఇక మీరు చక్కగా ధైర్యంగా ఉండండి, మీకు ఏం పర్వాలేదు, మీకంతా మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం భవతు, స్వస్తి.